ఈరోజు ఢిల్లీ బౌలర్ల దెబ్బకు గుజరాత్ టైటన్స్ ఘోర పరాజయాన్ని చవిచూసింది. సొంత మైదానంలో అహ్మదాబాద్ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అంటే ఓడిపోయిన జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ మాట్లాడుతూ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, మా బ్యాటింగ్ చాలా యావరేజ్గా ఉంది. ఈ పరాజయాన్ని మరిచి ముందుకు సాగాలనుకుంటున్నాం. వచ్చే మ్యాచ్కు బలంగా సిద్ధమై పునరాగమనం చేయాలని భావిస్తున్నాం. వికెట్ ఈరోజు బాగానే ఉంది. అయితే నేను సాహా సాయి సుదర్శన్ అవుట్ అయిన తీరును చూడండి. పిచ్ వల్ల వికెట్లు కోల్పోలేదని స్పష్టంగా కనిపిస్తోంది. ప్రత్యర్థి జట్టును 89 పరుగులు చేయకుండా అడ్డుకోవాలి అంటే మా బౌలర్లు డబుల్ హ్యాట్రిక్ సాధించాలి. లేదంటే దేవుడే దిగిరావాలి, ఒక అద్భుతం జరగాలి. అలాంటివన్నీ ప్రాక్టికల్ లైఫ్లో జరగవు అంటూ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా ఏమన్నాడంటే శుభ్మన్ గిల్, ఈ సీజన్లో అర్ధభాగం ముగిసింది. మేము ఇప్పటికీ 3 మ్యాచ్ల్లో విజయం సాధించాం. గతంలో మాదిరిగానే సెకండ్ హాఫ్లో మరొక 5-6 మ్యాచ్ల్లో నెగ్గి ప్లే ఆఫ్కు చేరుకుంటామని నేను ఆశిస్తున్నాను అంటూ గిల్ పేర్కొన్నాడు. ఇక తమ ఓటమికి గల కారణం సరిగ్గా బ్యాటింగ్ దళం ముందుకు వెళ్ళలేకపోవడమే అని చెప్పడం జరిగింది. భారీ స్కోర్ చేసి ఉండుంటే ఢిల్లీ జట్టుకు ఈ రకంగా మమ్మల్ని తక్కువ పరుగులకే కట్టడి చేసే అవకాశం వచ్చుండేది కాదు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత డబుల్ హ్యాట్రిక్ లాంటి అద్భుతాలు జరిగితే తప్ప 89 పరుగుల స్కోర్ను కాపాడుకోగలడం అనేది ఇంపాసిబుల్ అంటూ చెప్పడం జరిగింది. ఎవరు ఎంతలా రాణించినా కూడా రిషబ్ పంత్ లాంటి ఆటగాడు చాలా ముందడుగు వేశాడని, అతనికున్న అనుభవం కానీ అతనికున్న కూల్నెస్ కానీ నేను గతంలో ధోని భయ్యాలోనే చూశానని చెప్పుకుంటూ వచ్చాడు. మొత్తానికైతే శుభ్మన్ గిల్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు రిషబ్ పంత్ గురించి చాలా అద్భుతంగా వ్యాఖ్యానించాడు.